ఓం శ్రీ గురుభ్యో నమః. రెండు వేల ఇరవై ఐదు ఇంగ్లీష్ ఈ సంవత్సరంలో మనకి ఏ విధంగా ఉండబోతుంది, రెండు వేల ఇరవై ఐదులో మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకుందాము. సహజంగా మనకి రాహుకేతులు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి పద్దెనిమిది నెలల పాటు ఉంటుంది. గురువు సంవత్సర కాలం పడుతుంది. శని రెండున్నర సంవత్సరాల పాటు పడుతుంది. అలానే రవి, బుధ, శుక్రగ్రహాలు ముప్పై రోజుల పాటు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటం, కుజుడు నలభై ఐదు రోజుల పాటు మారటం, చంద్రుడు రెండున్నర రోజుల పాటు పడుతూ ఉంటుంది. మరి ఈ రెండు వేల ఇరవై ఐదులో అతి పెద్ద గ్రహాలను మనం అంచనా వేసుకునేటట్లయితే, అంటే మిగతా గ్రహాలన్నీ కూడా కొంత మార్పులు జరుగుతూ ఉంటుంటాయి, కొన్ని కాంబినేషన్స్, కొన్ని కంజంక్షన్స్ జరుగుతుంటాయి సహజంగా. అవన్నీ కూడా నెల రోజుల పాటు ఒక రాశి నుంచి మరో రాశికి నలభై ఐదు రోజుల పాటు మారుతూ ఉంటాయి. సహజంగా అవన్నీ కూడా మార్పులు జరుగుతుంటాయి. కానీ అతిపెద్ద గ్రహాలైన రాహుకేతులు మనం అనుకున్నట్టుగా పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు, శని రెండున్నర సంవత్సరాలు, గురువు సంవత్సర కాలం పాటు ఉంటాడు. మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల నలభై నాలుగు నిమిషాలకి పూర్వాభద్ర నక్షత్రం నాలుగవ పాదంలో మీనరాశిలోకి శని యొక్క సంచారం జరుగుతుంది. అలానే మే పద్నాలుగో తారీఖున రెండు వేల ఇరవై ఐదు ఉదయం పదకొండు గంటల ముప్పై నాలుగు నిమిషాలకి మృగశిర నక్షత్రం మూడో పాద ప్రవేశంతో మిథున రాశిలోకి గురువు సంచారం చేస్తాడు. అంటే వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి సంచారం జరుగుతుంది. మే ఇరవయవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి పూర్వాభాద్ర నక్షత్రం మూడవ పాద కుంభరాశిలోకి ప్రవేశంతో రాహు కుంభరాశిలోకి మీనరాశి నుంచి కుంభరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అలానే మే ఇరవయవ తారీఖున ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకి కేతు ఉత్తరా నక్షత్ర ఒకటో పాద సింహరాశిలోకి ప్రవేశం జరుగుతుంది. అంటే కన్య నుంచి సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశము, మీనం నుంచి కుంభరాశిలోకి రాహు యొక్క ప్రవేశము, వృషభం నుంచి మిథునంలోకి గురువు యొక్క ప్రవేశము, దానితో పాటు శని భగవానుడు కుంభం నుంచి మీనరాశిలోకి సంచారం చేస్తారు. అంటే అతిపెద్ద గ్రహాలు ఈ నాలుగు గ్రహాలను బట్టి మనకి రెండు వేల ఇరవై ఐదులో ఏ విధంగా మేషాది ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఒక్కసారి మనం తెలుసుకుందాం. ధనస్సు రాశి వాళ్ళకి రెండు వేల ఇరవై ఐదులో ఆదాయం అనేది ఏ విధంగా ఉండబోతుంది, అలానే ఖర్చులు కానీ ఆరోగ్యపరంగా ఉన్న విషయాలు మనం ఒకసారి పరిశీలన చేస్తున్నట్లయితే మే పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు మిథున రాశిలోకి గురువు యొక్క సంచారం వల్ల ధనుసు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం. సప్తమ స్థానంలో గురువు యొక్క సంచారం వల్ల ఏదైతే మనం గతంలో వివాహ ప్రయత్నాలు చేసి విఫలమైన వ్యక్తులందరూ కూడా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, మనకి అనుగుణంగా ఉండే సంబంధం అనేది కలిసే అవకాశాలు, ప్రేమించిన యువతీ యువకులు ఎవరైతే ఉంటారో పెద్దల ద్వారా సంబంధం ఒప్పించి వివాహం చేసుకోవడం జరుగుతుంది. ఏదో రకమైన శుభపరిణామం అని చెప్పుకోవచ్చు. ఇది మంచి శుభపరిణామము, అనుకూలంగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళి అడుగు వేస్తే చాలా మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఫిఫ్టీ పర్సెంట్ బాగుంటుందని చెప్పుకోవచ్చు. ఆర్థిక పరంగా ఆదాయం బాగా పెరుగుతుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో కానీ, చిరు వ్యాపారులు కానీ, పారిశ్రామికవేత్తలందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. అధికారుల యొక్క ఒత్తిళ్లు తగ్గుతాయి. ఉద్యోగంలో స్థానచలనం ఉంటుంది. ఉద్యోగంలో ఇంప్రూవ్మెంట్, ఇంక్రిమెంట్ బాగా పెరగటం ఒకటి, అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అనుగుణంగా అనుకూలంగా ఉండే ప్రతి పనిలో కూడా మనం విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అధికారుల ద్వారా కూడా అనుకూలంగా ఉండటం, ప్రతి పనిలో కూడా విజయం సాధించడమే కాకుండా ప్రతిదాన్ని కూడా మనం ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళాల్సిన అవసరం అనేది లేకుండా పోతుంది. శత్రువులు మిత్రులుగా పెరిగిపోతారు. కానీ గౌరవ సన్మానాలు, అవమానాల విషయంలో మటుకు జాగ్రత్త ఉండాలి. అంటే బంధుమిత్రులతో వైరభేదం, అలానే గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా కొన్ని ఇబ్బందికరమైన వాతావరణాలు ఎక్కువ ఉంటాయి. అంటే ధనుసు రాశి వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు యొక్క ఫలితం వల్ల ఉన్నతమైన అభిప్రాయాలు, విదేశాలకు వెళ్ళటం, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగంలో అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలు ప్రారంభం చేయటం, వ్యాపారంలో బాగా భాగస్వామ్య వ్యాపారం బాగా కలిసి రావటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ఉన్నతమైన అభిప్రాయాలు, ఏదైతే సంతానం లేని వారికి కూడా సంతానం కలగటం, వాహనాలు కొనుగోలు చేయటం, రుణ బాధలు తగ్గించుకుంటుంటారు. కో కోర్టు సమస్యలు పరిష్కారంగా అవుతాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, పిత్రార్జితం కూడా బాగా కలిసి వచ్చే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అలానే తృతీయ స్థానం రాహు యొక్క సంచారం, రాహు కూడా మారతాడుగా, మే ఇరవయో తారీఖున కుంభరాశిలోకి మారతాడు కాబట్టి రాహు యొక్క ఫలితం వల్ల కూడా చాలా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. అన్నదమ్ముల మధ్యలో సఖ్యతయే కాకుండా ఇద్దరి మధ్య అభిప్రాయ భేదాలు బాగా అభిప్రాయ భేదాలు తగ్గిపోతాయి. ఒకే ఆలోచన సరళిలో ఉండటం ఒకటి, ఆడవాళ్ళ మధ్యలో కూడా సఖ్యతగా పెరగటం, ఉన్నతమైన ఆలోచనలు, ఉన్నతమైన భావాలు బాగా పెరుగుతుంటాయి. అంటే అన్నీ కూడా అనుకూలంగా మనం సాధించే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి కాబట్టి ప్రతి పనిలో కూడా కొంత విజయాన్ని సాధించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ఎలక్ట్రానిక్స్ గూడ్స్, విలువైన ఆభరణాలు, పూల మొక్కలు, చెట్లు, చేమలు, స్థలాలు, ఎలక్ట్రానిక్ గూడ్సు, నూతన వ్యాపారాలు, నూతనంగా భాగస్వామ్యంలో కొత్త కొత్త వ్యక్తుల్ని చేర్చడం ఒకటి, ఎమినెంట్ స్కాలర్స్తో బాగా పరిచయాలు ఏర్పడటం వల్ల కూడా వాళ్ళకు అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ధనుసు రాశి వాళ్ళకి గురువుకు రాహు యొక్క ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ కేతు యొక్క బలం వల్ల కొంత ప్రమాదాలు పొంచి ఉంచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ ఎవరితో మాట్లాడేటప్పుడు కానీ అతిగా మాట్లాడటం అనేది మంచిది కాదు. దానివల్ల కొంత ఇబ్బందులు కలిగే వాతావరణం ఉంటుంది. శని యొక్క బలం వల్ల కూడా తల్లి యొక్క ఆరోగ్య విషయంలో కానీ వాహనాల మీద వెళ్ళేటప్పుడు కానీ కొద్దిగా వే దాని యొక్క స్పీడ్ తగ్గించుకొని ముందుకు వెళ్ళటం వల్ల చాలా మంచి పనులు జరిగే అవకాశాలు ఉంటాయి. నేను చెప్పిన నియమాలు మీరు పాటించడం వల్ల కూడా మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఈ రాసుల వాళ్ళందరూ కూడా చక్కగా కొన్ని అనుసరించాల్సిన నియమాలన్నీ ఉన్నాయి. ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదులో ఈ రాసుల వాళ్ళందరూ కూడా అనుసరించాల్సిన విధానం ఏమిటి, విధి విధానాలని అనుసరిస్తే మన జీవితం అనేది ఎలాంటి మలుపు తిరగబోతుంది అంటే వృత్తి, ఉద్యోగ, వ్యాపారం కానీ, వివాహం కానీ, అలానే ఆరోగ్యపరంగా కానీ, ఆర్థిక సమస్యలు కానీ, కోర్టు సమస్యలు కానీ, ఇలాంటివన్నీ కూడా ఇబ్బందులు కలగకుండా ఉండటానికి నేను కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చెబుతాను. ఆ రెమెడీస్ అనేవి మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదులో గణపతి యొక్క ప్రార్థన చేయండి. గణపతి యొక్క ప్రార్థనలా చేయాలి అని అంటే మనకి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో సహజంగా సంకష్టహర చతుర్థి వ్రతాన్ని పాటించండి. సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ప్రతి నెలలో చేసుకోవటం కానీ, లేకపోతే నెలకి ఒక నెలలో చేస్తే నెక్స్ట్ మంత్ ఆపేసుకుని ఆ పై మంత్లో కానీ సంకష్టహర చతుర్థి గణపతి యొక్క ప్రార్థన, గణపతిని గకార స్తోత్రంతో ప్రార్థన చేయటం చేయండి. అంటే వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేశ్వరుదా అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. వీలైతే తత్పురుషాయ వక్రతుండాయ ధీమహే తన్నోదంతి ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చదవటం ఒకటి. గణపతి యొక్క ఆలయాలను దర్శనం చేయండి. అది ఎప్పుడు సంకష్టాల చతుర్థి రోజున కానీ, బుధవారం కానీ, హస్తా నక్షత్రం కానీ. అంటే మన జీవితంలో ఉండే విజ్ఞానాన్ని కూడా తొలగిపోతుంటాయి. ధనం కలిసి రావాలంటే ధనపరంగా ఇబ్బందులు మీకు కలుగుతున్నాయి అంటే ఓం యక్షాయ కుబేరాయ విశ్వనాయ ధనధాన్యాధిపతే ధనం ధాన్య సమృద్ధిమే దేహిమే దాపై స్వాహ అనే మంత్రాన్ని చక్కగా గురువారం రోజున ప్రాతకాలం చదవండి. వీలైతే ఇది నేను చదవలేను గురువు గారు అని చెప్పిన వ్యక్తులకి దేవానాంచ ఋషీనాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమతం త్రిలోకేశం తమ నమామి బృహస్పతిమని ప్రదోషకాల సమయంలో రెండు వేల ఇరవై ఐదులో ప్రతి గురువారం రోజున సాయంత్రం పూట చదవండి. వీలున్న గురువారాలు ఎక్కువ శాతం చదవటం అనేది నేర్చుకోండి. దానివల్ల ఏదంటే ధనం కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రుణ బాధలు ఉన్న వాళ్ళు రెండు వేల ఇరవై ఐదులో ఖచ్చితంగా ఒక అర కేజీ బెల్లం బుధవారం రోజున కానీ సోమవారం కానీ దానం చేయండి. దానితో పాటు ముఖ్యంగా వీలైతే శనివారం రోజున నల్ల నువ్వులు దానం చేయటం, ఆదివారం రోజున మినుములు, అలానే శనివారం రోజున ఉలవలు, గురువారం రోజున శనగలు దానం చేయటం అనేది మర్చిపోవద్దండి. చేసిన తర్వాత ఏదైనా సరే మంగళవారం వస్తుంటుంది మనకి. అంటే మంగళవారం రోజున మంగళవారం రోజున కానీ వీలైతే మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం రోజుల్లో కానీ కందులు దానం చేయండి. కందులు దానమే చే చేయటంతో పాటు చక్కగా కందుల్ని ముందు రోజున నానబెట్టి ఆవుకు పెట్టడం అనేది కూడా నేర్చుకోండి. అలానే వాహన ప్రమాదాలు ఇవన్నీ కూడా కలగకుండా ఉండాలంటే ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేయండి. తత్పురుషా విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదవండి. కోర్టు సమస్యలు కూడా మీకు పరిష్కారం జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలానే వివాహం కాని స్త్రీ పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పకుండా సీతారాముల యొక్క కళ్యాణంలో కానీ శివపార్వతుల యొక్క కళ్యాణంలో కానీ పాల్గొనండి. అలానే శ్రీ వల్లీదేవి సమేత సుబ్రహ్మణ్య స్వామి యొక్క కళ్యాణంలో పాల్గొంటే కూడా మీకు కళ్యాణం జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. దీనితో పాటు విద్యార్థులు ఖచ్చితంగా విద్యలో వెనకబడి ఉన్నట్లయితే దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం చేయండి. అలానే సరస్వతీ దేవ ఆలయాన్ని సందర్శన చేయటం అనేది మర్చిపోతండి. అంటే ఇవన్నీ కూడా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలిగే వ్యక్తులు కూడా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబరి ఔషధం జాహ్నవీతూయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని చక్కగా చదువుకోండి. నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం చేయండి. చేస్తే కూడా ఆయు ప్రమాణం పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలానే ప్రతి విషయంలో కూడా ముందంజలో ఉండాలంటే ఖచ్చితంగా కొన్ని నియమాలు అనేవి పాటించండి. ఆ నియమాల్లో ముఖ్యంగా నేను కొన్ని విషయాలు స్పష్టంగా తెలియజేస్తున్నాను. అవన్నీ కూడా మీరు పాటించి ముందుకెళ్తే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఈ ఇలాంటివన్నీ కూడా మీకు అన్నీ కూడా దోషాలన్నీ తొలగిపోవాలంటే ఖచ్చితంగా ఏదైతే మీకు బాధలన్నీ ఉంటాయో ఆ బాధలన్నీ కూడా తొలగటానికి ప్రత్యేకంగా నేను ఒక పుస్తకాన్ని రాశాను. అది రాజమండ్రి మోహన్ పబ్లికేషన్ వాళ్ళు బృహత్ పరిహార సింధు అని మంత్ర యంత్ర తంత్ర రెమెడీస్ అనే పుస్తకం ఉంది. ఆ రెమెడీస్ అనే పుస్తకంలో చక్కగా మీరు అన్ని మీకు ఏదైతే ఈతి బాధలు అనేవి ఉంటాయో రకరకాల ఆరోగ్యపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వివాహపరంగా కానీ ఇబ్బందులు కలిగిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చక్కగా ఆరోగ్యం పెంపొందించుకోవాలి, ధనం కలిసి రావాలి, పిల్లల యొక్క పెళ్ళిళ్ళు కావాలి, చదువులు ఉండాలి, రకరకాల సమస్యలు మనుషులు బాధపడుతూ ఉన్నారు. ఆ సమస్యలన్నిటికి కూడా మనకి మంచి ఆధారంతో ఉన్న పుస్తకాన్ని నేను తయారు చేశాను. ఏమిటంటే అది రామాయణంలో కానీ, భాగవతంలో కానీ, భారతంలో ఉండే కొన్ని శ్లోకాలు కానీ, అలానే పురాణాల్లో కానీ, ఇతిహాసాల్లో కానీ మంచి మంచి శ్లోకాలు మంత్రాలన్నీ కూడా మనకు వేదం చెప్తుంది. ఆ వేదంలో ఉండే శ్లోకాలు మంత్రాలకు సంబంధించినవన్నీ కూడా రెమెడీస్ అనేవి కొన్ని పుస్తకంలో ఉంది కాబట్టి నేను రాసిన పుస్తకంలో పొందుపరిచానది. ఆ పుస్తకం పేరు బృహత్ పరిహార సింధు అంటారు. ఇది రాజమహేంద్రవరం మోహన్ పబ్లికేషన్ వాళ్ళు ప్రింట్ చేశారు. ఈ పుస్తకంలో మీకు ఏదైతే దోషాలనేవి జాతకపరంగా ఉంటాయో ఆ దోషాలన్నీ కూడా తొలగటానికి ఆ పుస్తకం అనేది చాలా ఉపయోగపడుతుంటుంది. ఆ పుస్తకాన్ని మనం స్క్రీన్ మీద చూపిస్తున్నాము. అందరూ కూడా ఆ పుస్తకాన్ని తీసుకుని ఆ పుస్తకంలో గ్రంథంలో ఉండే ఏదైతే మీకు బాగలేదో ఆ శ్లోకాలు మంత్రాలు చదవటం వల్ల కూడా మీకు చక్కని పరిష్కార మార్గం దొరుకుతుందని మరి నేను ఆశిస్తున్నాను. సర్వే జనా సుఖినో భవంతు.